హరి ఓం హరి ఓం.
Badrinath.
ఓంకారేశ్వరి శ్రీహరి నగరి ఇదిగోరా బదరి.
Badrinath వస్తే ఖచ్చితంగా బ్రహ్మకపాలం చూడాలి, చూడకుండా వెళ్ళొద్దు. కర్మలకే
కర్మలకే బ్రహ్మ కపాలం, జన్మలకే పాప వినాశం.
అలకనంద.
అలకనంద జల సంగీతం శ్రీహరినామం.
ఇక్కడ నుంచి డైరెక్ట్ గా స్వర్గానికే.
జ్ఞానం మోక్షం ఒసగే వైకుంఠం.
Hi guys, this is Chakri Arya. Welcome back to my world, Travel with Chakri. మా day two on the way to Badrinath. నిన్న వాయిస్ పోయింది, మా గొంతంతా పోయింది. కేదార్నాథ్ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు గుర్రాల మీద వచ్చాం. పోయేటప్పుడు అయితే నడుచుకుంటూ వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడు మా వల్ల కాలేదు, అందుకని గుర్రాల మీద వచ్చాం. వచ్చి రాంపూర్లో స్టే చేసాం. కేదార్నాథ్ తర్వాత కిందకు వచ్చాక ఫస్ట్ గౌరీకుండ్, గౌరీకుండ్ తర్వాత సోన్ ప్రయాగ్, సోన్ ప్రయాగ్ తర్వాత సీతాపూర్, సీతాపూర్ తర్వాత రాంపూర్. మేము రాంపూర్ దగ్గర ఉన్నాం. అంటే ఎంత దూరంలో ఉన్నాం? చాలా దూరంలో ఉన్నాం. అక్కడ దాకా ట్యాక్సీలు లేవు. గౌరీకుండ్ నుంచి సోన్ ప్రయాగ్ దాకా ఒక వెహికల్ వాళ్ళే, గవర్నమెంట్ వాళ్ళే ఒక వెహికల్, అంటే క్యూలో క్యూ సిస్టమ్ అనమాట. అందరూ క్యూలో నిలబడి one by one one by one ఇట్లా సీరియల్ లెక్కన వస్తుంటే సీరియల్లో తీసుకొని వస్తారు. ఫిఫ్టీ రూపీస్ ఎక్కడి నుంచి, గౌరీకుండ్ నుంచి సోన్ ప్రయాగ్ దాకా. దాంట్లో వచ్చాం ఫిఫ్టీ రూపీస్ ఆ లైన్లో నిలబడి నిలబడి సోన్ ప్రయాగ్ దాకా వచ్చి అక్కడి నుంచి మళ్ళీ రూమ్ దగ్గరికి పదహారు కిలోమీటర్లు మామ, పదహారు పదహారు పది పది వచ్చింది. అది నుంచి ఎనిమిది పది వచ్చింది. పది కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి మధ్యలో ఒక చోట తప్పిపోయాం. ఫోనులో ఛార్జింగ్లు లేవు, ఎవరికి నెట్వర్క్ కలవట్లేదు, చాలా ఇబ్బంది పడ్డాం. ఇక్కడికి వచ్చిన తర్వాత హోటల్లో హోటల్లో ఏదో పవర్ ప్రాబ్లం ఉంది, హాట్ వాటర్ రావట్లేదు. అసలు ఈ టైంలో ఈ టైంలో రావడం చాలా తప్పు అని నాకు ఇప్పుడు తెలిసింది. మే టైంలో రాకూడదు. వస్తే మోస్ట్లీ కేదార్నాథ్ రావాలని మీరు ప్లాన్ చేసుకుంటే జూన్ జూన్ తర్వాత జూలై ఫస్ట్ వీక్ ఇట్లా ఈ టైంలో రావాలి. దానికంటే ముందు వచ్చారా అయిపోయినట్టే. చాలా రష్ ఉంది ఈ టైం, పర్టికులర్ గా ఈ ఇయర్ లోనే ఎక్కువ ఉందంట, చాలా ఎక్కువ రష్ ఉంది. ఇప్పుడు మేము ఇంత ఇంత రష్ చూడలేదు అని చెప్పి అంటున్నారు. సో మీరు ప్లాన్ చేసుకుంటే June ending, July first week అలా ప్లాన్ చేసుకోండి. వాయిస్ వస్తుంది, నా వల్ల కావట్లేదు అయినా కానీ మాట్లాడుతున్నా. ఇంకేం చెప్పాలి మీకు? ఎస్, Badrinath నుంచి ఇంకా అక్కడి నుంచి కేదార్నాథ్ అయిపోయిన తర్వాత Badrinath స్టార్ట్ అయ్యాం. దారిలో జోషి జోషి మాత దగ్గరలో ఉన్నాం. Badrinath ఇంకొక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఒక మంచి హిల్ స్టేషన్ లో తీసుకున్నాం రూమ్, అదిరిపోయింది. చూపిస్తాను మీకు. వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. నిద్ర లేవగానే చూశాను కానీ ఫోన్లో ఛార్జింగ్ లేవు, కరెంట్ లేదు మామా. సో ఇప్పుడు మళ్ళీ మీకు ఆ వ్యూ అనేది చూపిస్తా. Okay, go to back camera ఇదన్నమాట రూమ్.
అదనమాట రూము. మా పిల్లలు ఫోటోలు దిగుతున్నారు. అది మా పర్పస్ బ్లాగర్ ఏమో కూర్చొని ఫోటోలు దిగుతున్నాడు, వీడియోలు చేయకుండా. పర్పస్ ఏదిరా, పర్పస్ ఏది? video కాల్లో పర్పస్ చూపిస్తున్నాడు కుర్రోడు. సాగరు హాయ్.
బ్రో.
నైట్ మేము వచ్చేసరికి లేట్ అయింది, డిన్నర్ మిస్ అయింది. వాడేమో ఇరవై మందికి డిన్నర్ ప్రిపేర్ చేశారంట. డిన్నర్ ఎవడు తినాలి, నువ్వు తిందురా అని చెప్పి మనోని కూర్చోబెట్టాడంట. రే లేంట్రా అని చెప్పి అందరం లేపుతున్నాడు వచ్చి. రే మాకు మా ఓపిక లేదురా, నువ్వు తినరా అంటేనేమో ఫుడ్డా ఏం తింటుంది అంటున్నాడంట పోయి కూర్చొని అక్కడ.
కంచం ఏంటి ఎంత ఉంది?
పాపం కూర్చోబెట్టి ఫుడ్ అంతా పెట్టారంట మనోడికి.
తిను తింటా.
సాగరు సాగరు వ్యూస్ అయితే అదిరిపోయినాయి డార్లింగ్, చాలా బాగున్నాయి మామ. సో ఇక్కడ నుంచి మనం Badrinath వెళ్తాం కదా, ఆన్ the వేలో ఇంకా బాగుంటాయి అంటే వ్యూస్. Let me try. నా గొంతు మళ్ళీ బ్యాక్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. అదైతే ఉంటుందిగా స్టెప్సిల్స్ స్టెప్సిల్స్ అది వేసుకొని కొంచెం గొంతుని రెడీ చేస్తా. ఈ లోపల బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోదాం. డన్. ఇదిగో మీకు మంజుమల్ బాయ్స్ ఉంటే మాకు తిరుపతి బాయ్స్ ఉండారు. ఇదిగో ఏనే మెయిన్ మెయిన్ పర్సన్ మా సుభాసు.
హాయ్.
సుభాష్ ఏనే రే సుభాసు దూకేస్తాడంట. మా ప్రియాంక గారు
టాబ్లెట్లు ఏం కానిస్తుంది.
నర్సు ఆవిడేనంట, టాబ్లెట్లు ఏం కానిస్తుందట. మొత్తం అందరికీ నర్సు అయిపోయి ఉండదు మొత్తానికి. డాక్టర్ డాక్టర్ గారు మా డాక్టర్.
R M P doctor, R M P doctor.
పన్నెండు వేలు వచ్చి ఉండాలండి ఎంసెట్ అంట. ఫ్లెక్సలుడి కాదు, ఫ్లెక్సలుడి కాదు. Just reach to Badrinath. ఇక్కడ కూడా లైన్ చాలా పొడుగ్గా ఉంది, మూడు గంటల టైం పట్టిద్దంట. mana village కవర్ చేయలేము, టైం ఏమో మూడైంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. Let's see what's going on, ఏమైద్దో. కానీ mana village చూడాలి మనం, mana village వెళ్దాం. ఏం బ్రో వెళ్ళాల్సిందే, నైట్ అయినా సరే వెళ్ళాల్సిందే, mana విలేజ్కి వెళ్ళాల్సిందే. చలి ఉండదేమో అనుకునే వాళ్ళు, చలి చాలా ఉంది, స్వెటర్లు కావాలి. చలి లేదనుకో మాకంటే, చలి చాలా ఉంది. ఎస్ ఈసారి హెల్ప్ చేశాడు మనకి video. Thank you sir. చాలా క్యూ ఉంది ఇక్కడ కూడా. నేను త్వరగా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాను. ఇప్పుడు మనం మానా విలేజ్కి వెళ్దాం. ఫోర్ థర్టీ అవుతుంది. సో let's see. నేను కొంచెం బయట వేరే వ్యక్తుల ద్వారా వెళ్ళాను దర్శనానికి. లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకుని వచ్చాను. పోలీస్ వాళ్ళని అడిగి కొద్దిగా నేను ఇట్లా YouTuber ని అని చెప్పి మాట్లాడి వెళ్ళొచ్చాను. సో మళ్ళీ మనం మానా విలేజ్కి వెళ్ళాలి కదా, సో అక్కడ లేట్ అయిపోతుంది అని చెప్పి మాట్లాడాను. కానీ ఇక్కడ పాపం చాలా మంది క్యూలో చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. నాకు అదే కొంచెం బాధ అనిపించింది, కానీ తప్పదు. మనం వీడియో video పని మీద కదా వచ్చింది, మన పర్పస్ మీ అందరికీ చూపించాలి కదా. సో ఇక్కడ దగ్గరలో చరణ్ పాద్ అని ఒకటి, బ్రహ్మకపాలం అని ఉంటుంది. బ్రహ్మకపాలంకి వెళ్దాం నెక్స్ట్ మనం ఇప్పుడు. హరి బోల్. సో Badrinath వస్తే ఖచ్చితంగా బ్రహ్మకపాలం చూడాలి, చూడకుండా వెళ్ళొద్దు.
బ్రహ్మకపాలం గురించి చరిత్రలో చాలా కథలు ఉన్నాయి. ఒకరేమో శివుడు బ్రహ్మదేవుడి తల నరికితే ఆ తల వచ్చి పడిన ప్రాంతం అని చెప్పి అంటారు. ఇదే కపాలంగా భావిస్తూ ఇక్కడ పితృదేవతలకి పిండ కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి స్వర్గలోకాలు దొరుకుతాయి అని చెప్పి ఒక నమ్మకం. బ్రహ్మకపాలంలో పిండ ప్రదానాలు చేయాలంటే అందరి వల్ల అవ్వదు, అందరూ చేయకూడదు కూడా. వాటికి కొన్ని లెక్కలు ఉంటాయంట, దోషాలు ఏవేవో చెప్పారు వాటికి. సో ఒకసారి మీరు కనుక్కొని ఎవరిని పరిగణించి అంటే మనం చేయొచ్చా చేయకూడదా అనే విషయాలు మీ పెద్దవారిని వాళ్ళని కనుక్కొని చేయండి. అక్కడ చాలామంది పురోహితులు వీళ్ళు పిండ ప్రదానాలు జరిపించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఫోర్స్ చేస్తుంటారు. కానీ మీరు పూర్తిగా వివరాలు కనుక్కొని చేయండి. బ్రహ్మకపాలంలో చేస్తే డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారనేది చాలామంది నమ్మకం.
టెంపుల్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంది. సో ఈ టెంపుల్ లైన్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచే మానా విలేజ్కి వెళ్ళే ట్రెక్కింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. త్రీ త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలి. టూ కిలోమీటర్స్ వచ్చి ఆల్రెడీ త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలి. mana village చూద్దాం, ఖచ్చితంగా చూడాలి mana village. India last village అంటారు, కానీ రీసెంట్గా modi గారు ఇండియా ఫస్ట్ విలేజ్ చేశాడంట. So we are going to India's first village Mana. అక్కడ చివరిలో ఒక కాఫీ షాప్ ఉంటుందంట. లాస్ట్ కాఫీ షాప్లో టీ తాగండి వెళ్ళి అని చెప్పి ఒక అతను చెప్పాడు. టీ తాగినా తాకపోయినా ముందైతే mana village చూద్దాం. అదిగో లైన్ ఇక్కడికి ఎండ్, ఇక్కడి నుంచి టెంపుల్ దాకుంది. Let's go.